హాయ్ ఫ్రెండ్స్, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. కట్టెల పొయ్యి మీద వంట చేస్తున్నాం. కట్టెలు ఎంత ట్రై చేసినా అంటుకోవడం లేదు. అమ్మ చాలా ఇబ్బంది పడుతుంది, పొగ చాలా వస్తుంది. చాలా వర్షం పడడం వల్ల కట్టెలన్నీ నానిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, చేపల కూర కట్టెల పొయ్యి మీద వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఆయిల్ వేసుకోవాలి.
దాంట్లో ఉన్న విధి విధానాలు కానీ కొత్త ఇన్నోవేటివ్ ఇన్నోవేషన్స్ తీసుకొచ్చి.
కంటిన్యూ చేయమ్మా.
చెయ్యక్క. మీరు కూడా తీసుకోండి.
తీసుకో.
ఉల్లిపాయలు వేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి వాటిని.
ఇకపై పెళ్లి భోజనమే.
అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఈరోజు మురికిశెల, అందుకే చేపల కూర వండుతున్నాం.
ఒక ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయాలి. ఈ రోజు కేవలం మంచి వాటితో కలపడం జాన్సన్స్ వారి వాగ్దానం. అందుకే
మురికిశెల రోజు చేపల కూర వండుకోవాల్సిందే.
వద్దు, ఎవరి దగ్గర రావద్దు, చెప్పేది వినండి. ఎవరైనా దగ్గరికి వచ్చారు.
పల్లెటూరులో చేపల కూర. చూడండి ఫ్రెండ్స్, చెట్లు చాలా పచ్చగా ఉన్నాయి వర్షాలు పడడం వల్ల. అయ్యో, ఇదే అమ్మ వాళ్ళ ఇల్లు, రేకులు.
అందరికీ నమస్కారం సార్.
నమస్కారం.
కూర్చోండి కూర్చోండి. అమ్మగారికి ఎలా ఉంది?
పల్లెటూరులో ప్రశాంతంగా ఉంటుంది, స్వచ్ఛమైన గాలి,
బాబు, మీ ఊళ్ళో ఇల్లు కాలిపోవడం, మీ అమ్మ మెడకి గాయం కావడం,
సూపర్గా ఉంటుంది. లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, పచ్చటి చెట్లు కదా.
మీ నాన్న మీద లారీ ఎక్కబోవడం, వీటన్నిటికీ కారణం ఏమనుకుంటున్నావు? గ్రహాలు గుడికి వాళ్ళు కుటుంబంతో సహా పోతున్నావు. అందువల్ల మొత్తాన్ని మూసే.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఈసారి కూడా ఏదో కారణం చెప్పుకో.
మంచి కలర్ వచ్చేంతసేపు ఉల్లిపాయలు గోలించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోవాలి.
ఏంటి సార్ ఫోన్ చేసి చూస్తున్నారు?
పోయాక వాటి వేసుకోవాలి చేపలు.
పరిహారం కోసం గుడికి వెళ్ళిన వాళ్ళు పరలోకం చేరుకున్న.
నాకు కూడా తెలియదు అవి ఏమిటో.
నేను చూశాను సార్, కుటుంబం మొత్తం వెళ్ళారు.
చేపలు పసుపు, ఉప్పు, కారం కలిపి ఒక అర్ధ గంట పక్కకు పెట్టుకున్నాం కలుపుకొని. ముక్కలకు పట్టుకోవాలి కదా అంతా, అందుకోసమే పక్కకు పెట్టి అర్ధ గంట పక్కకు పెట్టుకున్న తర్వాత వంట స్టార్ట్ చేసుకోవాలి.
కొంచెం నూనెలో ఉడికాక చింతపులుసు వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇదిగోండి అంకుల్ ప్రసాదం.
ఏం బాబు, గుడికి వెళ్ళినట్టుగా లేదు?
లేదంకుల్, మీరు చెప్పిన మ్యాటర్ తాతయ్యకి చెప్పాను. ఆయనే ప్రాబ్లం శనీశ్వరుడితో కాదు, రాహు కేతు డిస్టర్బ్ చేస్తున్నారని కాళహస్తికి తీసుకెళ్లారు.
చూడండి ఫ్రెండ్స్, కట్టెల పొయ్యి మీద పొగ ఎంత వస్తుందో, నాకైతే కళ్ళు మంట పెడుతున్నాయి.
నాకు చెప్పుండొచ్చుగా, అక్కడ కూడా మన వాళ్ళు ఉన్నారు.
ఓ అలాగా. అంజలి అంటే లేరా అంకుల్?
కానీ గ్యాస్ మీద కంటే
లేరు. ఏ, వాళ్ళతో ఏమైనా మాట్లాడాలా?
కట్టెల పొయ్యి మీద వండితేనే రుచిగా ఉంటుంది.
లేదంకుల్, మీతోనే మాట్లాడాలి.
విలేజ్లో అందరూ కట్టెల పొయ్యి మీదనే వండుకుంటారు, అందుకే.
ఏంటో చెప్పు బాబు.
పర్సనల్గా మాట్లాడాలి.
వీలున్నా పర్వాలేదు బాబు, నువ్వు చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, చేపలు ఎంత మస్తున్నాయి, టేస్టీగా ఉంటుంది వండుకున్న తర్వాత.
అది ఎలా చెప్పాలో తెలియట్లేదు అంకుల్, మీరు కోపడకూడదు.
కొంచెం ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చింతపులుసు పోసుకోవాలి.
కోపం తెప్పించేలా నువ్వేం చెప్తావు చెప్పు.
మంచిగా నూనెలో ఉడికాక ఇగో చింతపులుసు వేసుకోవాలి ఫ్రెండ్స్. చింతపులుసు పోసుకున్నాక మంచిగా ఉడకనివ్వాలి. మంచిగా కలపవద్దు, ఎందుకంటే ముక్కలు ఇరిగిపోతాయి. అందుకే ఒక్కొక్క ముక్క తిప్పేసుకోవాలి. ముక్కలు విరిగిపోతే తుక్కు తుక్కు అయితే టేస్ట్ ఉండదు, మంచిగా ఉండదు చేపల కూర. చింతపులుసు పోసుకున్నాక ఒక అర్ధ గంట ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా ఉడకనివ్వాలి, నీసువాసన రాకుండా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కూర ఎలా కుక్ అవుతుందో, మంచిగా ఉడుకుతుంది. తింటే సూపర్ ఉంటుంది, టేస్టీ కూడా వెరీ వెరీ టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడకనివ్వాలి కూరని. కూర రెడీ అయినట్టే ఫ్రెండ్స్. ఇగో మెంతిపిండి చల్లుకోవాలి. మెంతిపిండి వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికాక దింపేసుకోవడమే.
చూడండి ఫ్రెండ్స్, అమ్మ ఎంత రుచిగా వండుతుందో చూడండి. ఎప్పుడు నేను ఇక్కడికి వచ్చినా కానీ అమ్మ చేతితోటి చేపల కూర వండించుకుంటా. చేపల కూర అంటే చాలా ఇష్టం నాకు. నేను రాగానే డాడీ చెరువుకు పోయి చేపలే పట్టుకొస్తాడు. కూర రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర మాత్రం సూపర్ అయింది. సూపర్ ఉంటుంది తింటే. నాకు ఇప్పుడే నోరు ఊరుతుంది ఆ కూరని చూస్తే. అమ్మ చేతి వంట అలా ఉంటుంది.